ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి, ఒకప్పుడు మీరు లేకపోతే లేనన్న పర్సను, మీ పార్ట్నరు ఇప్పుడు ప్రజెంట్ మీరు అసలు నాకొద్దు అనుకుని వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి, ఒకప్పుడు కావాలనుకోవడానికి రీజన్ ఏంటి, ఇప్పుడు వద్దనుకోవడానికి రీజన్ ఏంటి అనేది మనం చూద్దాము. సో టూ డెక్స్ ఉన్నాయి. సో ఈ టూ డెక్స్లోంచి మనము ఆన్సర్స్ అనేవి తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలని అంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. అండ్ నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే రీడింగ్ కోసం అని వస్తున్నారో వాళ్ళు మెయిన్ నమ్మకం ఉంటే మాత్రమే రండి. నేను ప్రతి వీడియోలోనూ మెన్షన్ చేస్తూనే ఉంటాను, నమ్మకం అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి అని. అక్కడికి వచ్చి మేము ఎలా నమ్మాలి అని డిస్కషన్ అయితే పెట్టకండి. ఎందుకంటే మీకు అంత డౌట్ ఉంటే రాకండి. డౌట్ ఉన్న వాళ్ళ కోసము నేను వచ్చి ఇది ఇదండి, నేను బాగా చెప్తానండి, నేను చెప్పేది అన్నీ జరిగిపోతాయండి అని నేను ఎవ్వరికీ చెప్పను. నేను చెప్పేది నమ్మకం ఉంటే మాత్రమే రండి. నమ్మకం లేకుంటే చాలామంది tarot రీడర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. నా వీడియోనే చూడమని నేను ఎవరికి సజెస్ట్ చేయను కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, మీకు రెజనేట్ అవుతేనే నేను లైక్ అండ్ కామెంట్ రూపంలో అయినా క్లెయిమ్ చేసుకోమని చెప్తున్నాను. సో అది దృష్టిలో పెట్టుకోండి. వీడియో స్కిప్ చేసేసి మళ్ళీ అక్కడికి వచ్చి నా దగ్గర డిస్కషన్ పెట్టి ఇవన్నీ చేయకండి. టైం అనేది అందరికీ వాల్యుబుల్ కాబట్టి మీ టైం మీకు ఎంత ఇంపార్టెంటో నా టైం కూడా నాకు అంత ఇంపార్టెంట్ కదా. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చెప్పేది వినదలుచుకునేంత ఓపిక లేని వాళ్ళు అస్సలు రావద్దు. సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే కొంతమంది ఇలా నాకు దగ్గరకు వచ్చి డిస్కషన్ పెడుతున్నారు. సో డిస్కషన్ పెట్టడానికి నమ్మకం లేకపోతే రావద్దు కూడా. నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఎవరి దగ్గర కూడా. నా నాలెడ్జ్ ఏంటనేది నాకు తెలుసు, నా దగ్గర రీడింగ్ చెప్పించుకున్న వాళ్ళకి తెలుసు. ప్రతి ఒక్కళ్ళ దగ్గర నేను ఇది చేస్తాను అది చేస్తానని చెప్పాల్సిన అవసరము, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకైతే లేదండి. సో ఎవరైతే నమ్మకం ఉంటారో అది ఒకళ్ళు రానివ్వండి, ఇద్దరు రానివ్వండి, వాళ్ళకే నేను చెప్పదలుచుకున్నాను. అంతేగా నేను వెళ్ళి నేను అలా చేసేస్తానండి, ఇలా చేసేస్తానండి, నా దగ్గరకు వచ్చేయండి, మీ జీవితాలు మార్చేస్తానండి అని చెప్పి నేను ఏ వీడియోలోనూ చెప్పలేదు. అలా ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా నేను చే చెప్పదలుచుకోలేదు. సో చూద్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ ఏమైనా ఉంటే కనుక మెమరీస్ అనేవి, పాజిటివ్ మెమరీస్ అనేవి తలుచుకోండి. సో ఏది వద్దంటే అదే చేయి నా దగ్గరకు వచ్చి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో మా బాబు ఏంటంటే కరెక్ట్గా నేను ఖాళీగా ఉన్న టైంలో ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ త్రీ అవర్స్ ఖాళీగా ఉంటే ఆ ట్వంటీ త్రీ అవర్స్లో నాకు మా మా బాబుకి ఎలాంటి డౌట్స్ కానివ్వండి ఏమీ రావు. కరెక్ట్గా నేను ఎప్పుడైతే వీడియో తీస్తూ ఉంటానో లేకపోతే ఎవరికైనా రీడింగ్ చెప్తూ ఉంటానో ఆ టైంలోనే ఇంటర్నేషనల్ డౌట్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. వచ్చి ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ చేసుకుందాము. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఫస్ట్ మనము మీ పార్ట్నర్ కరెక్ట్ ఎనర్జీస్ అండ్ తన పాస్ట్లో మీ లైఫ్లోకి రావడానికి రీజన్ ఏంటి అండ్ ప్రజెంట్ వద్దనుకుని వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి అనేది మనం ఈ డెక్ నుండి చూద్దాము. తర్వాత ఇది మీకు సంబంధించిన డెక్. పాస్ట్లో మీ పార్ట్నర్ గురించి మీరు ఏమనుకున్నారు, ప్రజెంట్ మీ పార్ట్నర్ గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మేము తీద్దాము. సో నేను ఫస్ట్ మీ పార్ట్నర్ గురించి తీస్తాను, ఎందుకంటే మీ పార్ట్నర్ గురించి తెలుసుకోవడం అనేది మీకు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి. సో చూద్దాము. ఫస్ట్ దీన్ని పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ పాస్ట్లో మీ పార్ట్నర్ అసలు మిమ్మల్ని కావాలనుకోవడానికి రీజన్ ఏంటనేది చూద్దాం మనం. Judgement, magician, the lovers, the hierophant, the death. So పాస్ట్లో మీ పార్ట్నరు మిమ్మల్ని కావాలనుకోవడానికి రీజన్ ఏంటనేది చూద్దాం. ఫస్ట్ పాస్ట్లో ఏంటంటే మీ మీద చాలా ప్రేమతో వచ్చారు. అండ్ మీ పార్ట్నరు మీకు మీ పార్ట్నర్కి మధ్య relationship కూడా ఎవరో మీడియేటర్స్ ద్వారా రావడం కానివ్వండి, లేకపోతే ఏదైనా సోషల్ మీడియా ద్వారా, అంటే సోషల్ మీడియా అనేది ఒక మీడియేటర్ లాగా అలా అన్ఎక్స్పెక్టెడ్గా మీ ఇద్దరిని కలపడం అయితే జరిగింది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎంతైతే ఇష్టం ప్రేమతో వచ్చారో మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టం ప్రేమతోనే మీ లైఫ్లోకి వచ్చారు. సో అదైతే షూర్ అనమాట. ప్రేమతో ఇష్టంతో వచ్చారు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీ గైడెన్స్ అండ్ మీరు చెప్పే మాటలు కానివ్వండి, మీరు మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీ బిహేవియర్ కానివ్వండి, చాలా ఇన్స్పైర్ చేశాయి. మీ గైడెన్స్ అనేది వాళ్ళు చాలా ఫాలో అయ్యారు. మేబీ మీ బిహేవియర్, మీ మెంటాలిటీ, మీ వే ఆఫ్ టాకింగ్ అనేది వాళ్ళకి చాలా ఇష్టంతో మీ పార్ట్నర్ అనేవాళ్ళు మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ love అనేది చేశారు, ఇష్టంతోనే చేశారు. అండ్ ఫిజికల్గా కూడా ఒకరినొకరిని ఒకరినొకరు ఇష్టపడే మీ లైఫ్లోకి వచ్చారనమాట. వాళ్ళు కూడా మీరు ప్రేమతో పాటు ఫిజికల్గా కూడా అట్రాక్ట్ అయ్యారు మిమ్మల్ని. ఫిజికల్గా కూడా మీతో relationship లో పెట్టుకోవాలన్న ఉద్దేశంతోనే వచ్చారు. relationship లో కూడా, ఫిజికల్ relationship లో కూడా ఉన్నారు. అండ్ కొంతమంది ఏంటంటే కొంతమందికి సమ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, రిలేటివ్స్ రిలేటివ్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్లో ఫ్రెండ్స్ ద్వారా కలవడం కానివ్వండి, అలా మీట్ అవ్వడం అయితే జరిగిందనమాట. ఏదైనా ఫంక్షన్స్ ద్వారా కానివ్వండి, ఫ్రెండ్స్ ద్వారా కలవడం కానివ్వండి, అలా డైరెక్ట్గా కమ్యూనికేషన్ లేకుండా ఇలా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారా, అలా మీడియేటర్స్ ద్వారా కూడా కలిసిన వాళ్ళు రిలేషన్లో ఉన్న వాళ్ళు అయితే ఉన్నారు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీ మీరంటే ఇష్టంతోనే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. మీరంటే ఇష్టంతోనే ఇద్దరు కూడా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడం అయితే జరిగింది పాస్ట్లో. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీ పార్ట్నరు మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు మేబీ మీ పార్ట్నర్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ జోడే. మేబీ మీ పార్ట్నర్ ఆ టైంలో అంత అథారిటేటివ్గా ఉండే పర్సన్ కాకపోవచ్చు. అండ్ మీరు మీ పార్ట్నర్తో పోలిస్తే మీరు ఒక బెటర్ పొజిషన్లో ఉన్నారు. మేబీ మీ పార్ట్నర్ కన్నా మీరు ఒక మంచి పొజిషన్లో జాబ్ చేస్తూ ఉండుండొచ్చు, లేకపోతే ఏదైనా ఫైనాన్షియల్గా మీరు కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్న పర్సన్స్ అయ్యి ఉండొచ్చు. తను ఎలా ఫీల్ అయ్యారంటే ఆ టైంలో ఇలాంటి వాళ్ళు నా లైఫ్లోకి రావడము నాకొక అదృష్టంలాగా భావిస్తూ, మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం మ్యానిపులేట్ చేసే పర్సన్ అనమాట. ఎలా మ్యానిపులేట్ చేస్తారంటే తన మాటలతో కానివ్వండి, తన చేతలతో కానివ్వండి, మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి తన గ్రిప్లో పెట్టుకునే పర్సన్ అనమాట. సో స్టార్టింగ్లో ఏంటంటే మీరు ఏం చేసినా ఏం చెప్పినా మీ పార్ట్నరు ఎదురు చెప్పే పర్సన్స్ కాదనమాట. తను మంచి చెప్పినా వినేవాళ్ళు, చెడు చెప్పినా కూడా మేబీ అది మీకు కరెక్ట్ కాకపోయినా కూడా వాళ్ళు చెప్పారన్న ఉద్దేశంతో వాళ్ళ మాటలకి మ్యానిపులేట్ అయిపోయి మీరు వాళ్ళ మాట వినే పర్సన్ అనమాట. అంతేకాని ఎదురు చెప్పడం కానివ్వండి, వాళ్ళు ఏమైనా ఫైనాన్షియల్ హెల్ప్ అడిగినా, ఏదైనా అబద్ధం చెప్పినా గుడ్డిగా నమ్మేసే పర్సన్స్ అనమాట. సో వాళ్ళకి ఎలా అనిపించిందంటే వాళ్ళు మీ లైఫ్లో ఉండడం వల్ల వాళ్ళంటూ డామినేటింగ్ పొజిషన్లోనే ఎప్పుడు ఉంటారు అన్న ఫీలింగ్తో వాళ్ళు ఉన్నారనమాట. ఎందుకంటే మీరు వాళ్ళని అంతగా నమ్మారు, అంతగా ఇష్టపడ్డారు అనమాట. దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళు చెప్పిన ప్రతి దాన్ని కూడా, ప్రతి మాటని, ప్రతి సిచ్యువేషన్ని కూడా వాళ్ళ కమాండింగ్లోనే పెట్టుకుంటూ ఉన్నారు. సో వాళ్ళకి కావాల్సింది కూడా అదే అనమాట. మీరు వాళ్ళ మ్యానిపులేషన్స్కి కానివ్వండి, మీరు వాళ్ళ మాటలకి కానివ్వండి ఎదురు చెప్పకూడదు, డామినేటింగ్ చెయ్యాలి. డామినేటింగ్ చేసే పొజిషన్లోనే అప్పుడు వాళ్ళు ఉన్నారన్నమాట. మీరు కూడా ఏంటంటే ఓకే వీళ్ళు నాకు కోసం చేసింది ఏదైనా కూడా నా మంచి కోసమే చేస్తారు. హ్మ్. సో, నేనంటే ఇష్టం ఉంది కాబట్టి సజెషన్స్ కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు అన్న ఉద్దేశం అనేది ఉందన్నమాట మీకు. సో, మీరు వాళ్ళ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మంచి గైడెన్స్ ఇస్తారు. లేకపోతే వాళ్ళ మాట వినడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఉంచొచ్చు అన్న విధంగా మీరు ఆలోచించే పర్సన్ అనమాట. మీరు వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా వాళ్ళ మంచిగా కోరుకున్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేసేసారనమాట. మేబీ వాళ్ళు చేసిన తప్పుల్ని కూడా మీరు పాయింట్ అవుట్ చేయని విధంగా అప్పుడు మీరు వాళ్ళ లైఫ్‌లో ఉన్నారు. సో, దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలన్న ఉద్దేశం అయితే లేదనమాట. ఈ relationship లో గొడవలు జరగడం కానివ్వండి, ఈ గొడవలు జరిగిన తర్వాత ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్ అయితే లేదు. ఎప్పుడైతే మీరు రియలైజ్ అవుతా ఉన్నారో, ఎప్పుడైతే మీరు ఈ పార్ట్నరుని పాయింట్ అవుట్ చేస్తున్నారో, వాళ్ళు చేసిన తప్పుల్ని కానివ్వండి, వాళ్ళు చేసే బిహేవియర్ని కానివ్వండి, మార్పు అనేది చూస్తూ మీరు వాళ్ళని క్వశ్చనింగ్ వేయడం స్టార్ట్ చేశారో, అప్పుడే మీ పార్ట్నర్ సైడ్ నుంచి నెగిటివ్నెస్ అనేది మాటల్లో మార్పు కానివ్వండి, బిహేవియర్లో మార్పు కానివ్వండి, వే ఆఫ్ టాకింగ్లో మార్పు కానివ్వండి గమనించారు మీరు. సో దానివల్ల ఏంటంటే, సో వాళ్ళకేంటంటే ఎప్పుడు వాళ్ళు డామినేటింగ్గా ఉండాలి, తప్పు వాళ్ళు చేసినా నేనే కరెక్ట్ అనుకునే విధంగా ఉండాలి. అలా ఉంటేనే మీ పార్ట్నర్కి మీరు తన లైఫ్లో ఉండాలి అని అనుకున్నారు. ఎప్పుడైతే మీరు తనని తన లైఫ్లో తను చేసే తప్పుల్ని పాయింట్అవుట్ చేస్తూ ఉన్నారో, వాళ్ళు చేసిన తప్పులకి మీరు రియలైజ్ అవుతూ ఉన్నారో, వాళ్ళు చేస్తున్న దానికి మీరు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారో, అప్పుడు మీ పార్ట్నర్ మిమ్మల్ని లేదు పాయింట్అవుట్ చేస్తున్నారంటే నా తప్పులు ఎత్తి చూపిస్తున్నారంటే ఇలాంటి వాళ్ళు నాకెందుకు అన్న విధంగా ఆలోచించుకుని ఈ రిలేషన్ నుంచి దూరంగా ఉండడం అయితే జరిగింది పాస్ట్లో. సో చూద్దాము ప్రెజెంట్. సో ప్రెజెంట్ మీ పార్ట్నర్ ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు, మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు. మేబీ చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. అసలు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఈ రిలేషన్లో అసలు వద్దనుకోవడానికి ఇప్పుడు ప్రెజెంట్ అనేది ఎలా ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం మనం. The Tower, the Fool, Five of Wands, Queen of Pentacles, Two of cups, ten of swords. Present me partner మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టి, హర్ట్ చేసే విధంగా, లేకుంటే మిమ్మల్ని బాధ పెట్టే విధంగా చాలా మాటలు అన్నారు. అండ్ ఈ రిలేషన్లో ఏంటంటే చాలా విధంగా అంటే బ్లాక్ చేసుకోవడం కొంతమంది, లేకపోతే హర్ట్ అయ్యే విధంగా మాట్లాడుకోవడం కొంతమంది, కొంతమంది అంటే అసలు నువ్వు నాకు అవసరం లేదు, నీ వల్లే నా లైఫ్ ఇలా ఉంది, నువ్వు నా లైఫ్లో వెళ్ళిపోతేనే నేను హ్యాపీగా ఉండగలను, అలాంటి మాటలు అనేవి విన్నారు మీరు. స్టార్టింగ్లో ఏదైతే ఉందో ఈ రిలేషన్లో మీరు రావడం వల్లే తన లక్ అని, తను వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన అన్ని రోజులు మీరు ఒక దేవతలా కనిపించారు, దేవుళ్ళలా కనిపించారు. ప్రజెంట్ ఏంటంటే అసలు నీ వల్లే నా లైఫ్ ఇలా ఉంది, నీ వల్లే నా ప్రశాంతత లేదు, నీ వల్లే నా లైఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది అని మిమ్మల్ని మాటలతో బాధ పెడుతూనే ఉన్నారు. సో మాటలతో బాధ పెట్టారు చాలా రకాలుగా, ఒక రకంగా కాదనమాట, చాలా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడారు. ఒక్కొక్కసారి ఆ పెయిన్ అనేది కూడా మీరు తీసుకోవడానికి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీ పార్ట్నర్ ఇలాంటి మాటలు తన నోటి నుండి మీ గురించి వింటారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటి మాటలు, రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, రాంగ్గా థింకింగ్ చేసి మిమ్మల్ని బ్లేమింగ్ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా అన్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు మీ పార్ట్నర్ ఇలాంటి క్యారెక్టర్ ఉన్న పర్సనా. మేబీ కొంతమంది ఏంటంటే చాలా రెస్పెక్టబుల్గా, చాలా అంటే చాలా ముద్దుగా, ప్రేమగా మాట్లాడే పర్సన్స్ కూడా మిమ్మల్ని నీచంగా మాట్లాడడము, నీచంగా బిహేవ్ చేయడము, వాళ్ళ క్యారెక్టర్ ఇదా, రియల్ క్యారెక్టర్ ఇదా, లేకుంటే ఒకప్పుడు చూపించిందా అని కన్ఫ్యూజన్లో కూడా మీరు ఉండిపోయారనమాట. మీ పార్ట్నర్ అలాంటి రాంగ్ వర్డ్స్ అనేవి చాలా మాట్లాడారు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ప్రతిసారి తన తప్పుల్ని మీరు ఎత్తి చూపించిన ప్రతిసారి మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీరు ఏ ఉద్దేశంతో మీ పార్ట్నర్ లైఫ్లోకి వస్తూ ఉంటారంటే ప్రజెంట్ తనతో మంచిగా ప్రేమగా మాట్లాడాలి, తను అర్థం చేసుకోవాలి, తన వే ఆఫ్ టాకింగ్ అనేది మార్చుకోవాలి, తన బిహేవియర్ మార్చుకోవాలన్న విధంగా మీరు ఆలోచిస్తూ వాళ్ళని వాళ్ళు వద్దంటున్నా, వాళ్ళు కా వాళ్ళు అవాయిడ్ చేస్తున్నా, వాళ్ళు మిమ్మల్ని తిడుతున్నా కూడా మీరు వాళ్ళ లైఫ్‌లోకి పదే పదే వెళ్తూ ఉన్నారనమాట. ఎందుకంటే మీ relationship ని ఈజీగా తీసుకొని యూజ్ అండ్ త్రో టైప్‌లోకి మీరు ఆ రిలేషన్‌లోకి వెళ్ళలేదు కాబట్టి, వాళ్ళు వద్దంటున్నా కూడా మీరు కావాలని వెళ్ళడం కానివ్వండి, వాళ్ళు వద్దంటున్నా కూడా వాళ్ళతో మాట్లాడడానికి ట్రై ట్రై చేయడం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే ఈ relationship లోకి రెడీగా లేరు. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతారో, ఎప్పుడైతే వాళ్ళని పాయింట్ అవుట్ చేస్తారో, వాళ్ళ తప్పులను వాళ్ళని ఎత్తి చూపిస్తూ ఉంటారో, ఆ టైంలో వాళ్ళు ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ ఉన్న పర్సన్స్ మీ పార్ట్నర్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మ్యానిపులేషన్స్ అన్నీ కూడా కుదరడం లేదు. వాళ్ళు ఏం చెప్తే అది మీరు వినట్లేదు కాబట్టి, వారు ఏం చెప్పినా మీరు నమ్మట్లేదు కాబట్టి, ఇప్పుడు ఏంటంటే గొడవ పడాలి, ఈ ప్రతి విషయాన్ని కూడా గొడవ కింద చేసి ఈ రిలేషన్ని ఎలా అయినా ఎండ్ చేసేసుకోవాలి. ఎందుకంటే తన సైడ్ నుండి తప్పు ఉంది, వెళ్ళిపోయారు అన్న విధంగా వాళ్ళు చూపించకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తప్పు చేసినా కూడా వాళ్ళు కరెక్టే అన్న ఫీలింగ్లో ఉండే పర్సన్స్ కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే ఈ రిలేషన్ని ఏదో ఒక రకంగా వదిలించేసుకోవాలి, ఏదో ఒక రకంగా వీళ్ళంతట వీళ్ళే ఈ రిలేషన్ ఎండ్ చేసుకుని వెళ్ళిపోవాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్స్. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీరు ఎంత కూల్గా మాట్లాడినా, మీరు ఎంత నచ్చ చెప్పాలని చూసినా, మీరు ఎంత మంచిగా ప్రేమగా ఈ రిలేషన్లో అసలు ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారని మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ relationship ని ఎఫర్ట్స్ పెట్టి మీరు ముందుకు తీసుకెళ్లాలనుకున్న మీ పార్ట్నర్ ఏంటంటే దీనికి రెడీగా లేరు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూపించే ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, వాళ్ళకి ఒక ఒక బర్డెన్ లాగా ఫీల్ అవుతున్నారనమాట. అబ్బా వీళ్ళు ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటారు, మనల్ని పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు. సో నేను చేసిన తప్పులు నేను చేసిన తప్పులు తప్పు అయినా కూడా నాకు చూపించకూడదు, ఎత్తి చూపించకూడదు. సో ఇలాంటి రిలేషన్ నాకు అవసరం లేదు. నన్ను ఎప్పుడు కూడా నేను తప్పు చేసినా కరెక్టే అన్నట్టుగా బిహేవ్ చేసే వాళ్ళే నా లైఫ్లో కావాలి. సో నేనేం చెప్తే నేను ఏం చెప్తే ఎస్ ఎస్ అని తలూపి గొర్రె తలూపినట్టుగా ఊపుతా ఉండి ఏం చెప్పినా కూడా చేసి మీ విధంగా ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటే మీరు కరెక్టు. అప్పుడే మీకు ఎంతో కొంత టైం ఇవ్వడానికి కానివ్వండి, మీరు చూపించే ప్రేమలో కానివ్వండి, వాళ్ళకి ప్రేమ అనేది ఉందన్న ఫీలింగ్ ఉన్న పర్సన్స్ అనమాట. మీ పార్ట్నర్ హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఈ relationship ని ఎండ్ చేసుకోవాలి, వదిలించుకోవాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్. సో అందుకే ఏంటంటే మీరు మాట్లాడే ప్రతి మాట వాళ్ళకి ఒక గొడవలాగా, లేకపోతే వాళ్ళు మీరు గొడవ చేయకపోయినా వాళ్ళ సైడ్ నుండి గొడవలాగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎలాంటి పర్సన్ అంటే ఎప్పుడు ఫ్రీడమ్ కోరుకునే పర్సన్. హ్యాపీగా టైంకి తిన్నామా, టైంకి నచ్చినట్టున్నామా, నచ్చినట్టుగా పడుకున్నామా, నచ్చిన విధంగా లగ్జరీ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ చూపించే పర్సన్. అండ్ ఫ్రీడమ్ ఎక్కువగా కోరుకునే పిల్లలు. ఇలా ఉండాలి, అలా ఉండాలి, మంచి చెప్పినా నచ్చదనమాట మనకి. ఎందుకంటే మనం చేసేదే కరెక్ట్ అనుకునే పర్సన్, నాకు చెప్పేంత వాళ్ళు కాదనుకునే పర్సన్ అనమాట. ఎక్కువగా ఫ్రీడమ్ ఎక్కువగా అంటే ఇది నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పినా కూడా నాకు తెలుసు నువ్వేం చెప్పేది అనుకునే పర్సన్స్కి మనం ఎంత చెప్పినా కింద పడినాకే లేచినాకే వాళ్ళకి తెలుస్తుంది తప్ప మనం ఎంత మంచి చెప్పినా కూడా అర్థం చేసుకునే పర్సన్ అయితే కాదు. మీరేంటంటే మీ సాఫ్ట్నెస్ నెస్కి అంటే మీకు ఉన్న పేషెన్సీ కానివ్వండి, మీ పార్ట్నర్ విషయంలో చాలా విసిగిపోయారు. ఎంతంటే మీకున్న పేషెన్సీని కూడా <clears throat> చాలా సార్లు మీరు ప్రేమగా చెప్పాలని చూసారు, ప్రేమగా చెప్పారు, ఫైనాన్షియల్‌గా కూడా చాలా హెల్ప్ చేశారు. అన్ని రకాలుగా చెప్పి చూసి, చూసి మీ బాధ అర్థం కాలేదు, మీ ప్రేమ అర్థం కాలేదు, మీ కోపం అర్థం కాలేదు, మీ ఎమోషన్స్ అర్థం కాలేదు. ఏది అర్థం కాకపోవడం వల్ల ఇంకా రివర్స్‌లో మీరే తప్పు చేస్తున్నారన్నట్టుగా మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని పాయింట్ ఔట్ చేయడం, చేయడం అనేది జరిగింది. ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు ఈ రిలేషన్‌ని వద్దు, ఇలాంటి రిలేషన్ నాకు అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలి అంటే వాళ్ళు ఏం చెప్పినా వినాలి.
అండ్ మీ పార్ట్నర్ ఏం చేసినా కరెక్ట్ అనుకోవాలి. వాళ్ళు తప్పు చేసినా యెస్ కరెక్ట్. మీ కోపం ఉంది కాబట్టే కోపంలో ఒక మాట అన్నావు అన్న విధంగా ఆలోచించే పర్సనే తప్ప, నేను చేసిన మాట కానివ్వండి, నేను చేసిన పనులు కానివ్వండి, తప్పు అనుకుని యాక్సెప్ట్ చేసేంత డేరున్న పర్సన్ కాదు. ఎవరైతే తను చేసిన తప్పుల్ని కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారో వాళ్ళు అసలు మనుషులే కాదన్నమాట. ఎందుకంటే అంత డేరున్న పర్సన్ కాదు మీ పర్సన్. సో, అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నరు. ప్రెజెంట్ ఏందంటే అలాంటి సిచ్యువేషన్‌లోనే ఉన్నారు. ఈ రిలేషన్‌ని వదిలించేసుకోవాలి. వదిలించేసుకోవడం వల్ల మళ్ళీ మనకులాంటోళ్ళు ఇంకొకళ్ళు తగులుతారు కదా! సో, కొన్ని రోజులు వాళ్ళతో టైమ్ పాస్ చేయాలి. టైమ్ పాస్‌కి వచ్చామా, ఫైనాన్షియల్‌గా, ఫిజికల్‌గా, మెంటల్‌గా ఎదుటి వాళ్ళని హింసించేసామా, ఎదుటి వాళ్ళతో ఆడే ఆడుకున్నామా, వెళ్ళిపోయామా. ఇదే మెంటాలిటీ ఉన్న పర్సన్. కానీ టైం ఎప్పుడు మనకులాగే ఉండదు కదా! మనం ఏం చేస్తామో మన లైఫ్‌లో వచ్చేవాళ్ళు కూడా అలాంటి పర్సన్స్ ఉంటే, ఎప్పుడైతే జెన్యూన్‌గా ఉన్న పర్సన్స్‌కి ఎప్పుడు జెన్యూన్‌గా love చేసేవాళ్ళు కానివ్వండి, జెన్యూన్‌గా ప్రేమ చూపించే వాళ్ళు కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్‌లో ఒక పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే వస్తారు. మిగతా పర్సన్స్ అందరూ కూడా ఆపోజిట్‌గానే ఉంటారు. ఏందంటే వాళ్ళకి టైమ్ పాస్ కోసం ఒకటి, కొంతమంది సిట్యుయేషన్ తగ్గట్టుగా కొంతమంది, అండ్ వాళ్ళ యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి కొంతమంది, ఇలాంటి సిట్యుయేషన్స్ ఉండే పర్సన్స్ ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి, సో, ఏ రిలేషన్‌లోకైనా వెళ్ళే ముందే ఆలోచించుకోవాలన్నమాట. ఆహ్, లేదు టైమ్ పాస్‌కే రావాలని అనుకున్నోళ్ళు టైమ్ పాస్ చేసే పర్సన్స్ చాలామంది ఉంటారు. సో, మీరు ఫిజికల్‌గా టైమ్ పాస్ చేసే వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని తగులుకోండి. ఎవరైతే జెన్యూన్‌గా ఉన్నారో వాళ్ళ లైఫ్‌లోకెళ్ళి వాళ్ళ లైఫ్‌ని డిస్టర్బ్ చేసేసి వాళ్ళ లైఫ్‌తో ఆడుకునే రైట్స్ అనేవి ఎవ్వరికీ లేదు. కర్మ అనేది తప్పకుండా ఉంటుంది. అది ఈ రోజు కాకపోయినా రేపైనా ఫేస్ చేయాల్సిందే. ఈరోజు మీరు చూపించిన దానికి డబల్ కర్మ అనేది మీకు రిటర్న్ రావచ్చు. సో, ఎప్పుడైనా కూడా మనకెవరేం చేయట్లేదులే, వీళ్ళు మన లైఫ్‌లో రావడం వల్ల మళ్ళీ వాళ్ళు మన లైఫ్‌లోకి వచ్చి మనల్ని డిస్టర్బ్ చేసేంత సీన్ వీళ్ళకి లేదులే అని అనుకుంటా ఉంటారు చాలామంది. ముఖ్యంగా లేడీస్ గురించి అనుకుంటా ఉండుండొచ్చు. సో, వాళ్ళకేందంటే మేబీ ఆ కర్మ అనేది ఏదో ఒక రూపంలో వస్తది అన్న నమ్మకంతో మీరు వదిలేయడం తప్ప వాళ్ళకు దగ్గరికి వెళ్ళి వాదించడము, ఆహ్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమలాడుకోవడం వల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదు. మీ టైం వేస్టు, మీ ఎమోషన్స్ వేస్టు, మీ ఏదైతే కన్నీళ్ళు వేస్టు, అన్నీ కూడా వేస్టేనన్నమాట. దాని బదులు మీ లైఫ్‌లో మీరు మీ గోల్ సెట్ చేసుకుని let go చేసేయండి. Let go చేసి మీ లైఫ్‌లో మీరు వెళ్తే గనక అట్‌లీస్ట్ మీకంటూ ఒక గుర్తింపు అనేది ఉంది. ఇలాంటి వాళ్ళ కోసం మీరు టైం వేస్ట్ చేసుకుని మేబీ ఇప్పటివరకు చాలా టైం వేస్ట్ అయిపోయింది. దానివల్ల ఈరోజు మీరు బాధపడుతూ ఉండొచ్చు. మేబీ ఫ్యూచర్‌లో మీరు దేవుడు ఏం చేసినా మన మంచికే. మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రా ఎంట్రీ ఇచ్చారంటే ఏదో ఒక రీజన్‌తోనే మేబీ మీ పాస్ట్ లైఫ్‌లో ఉన్న కర్మని క్లియర్ చేయడానికే మీ పార్ట్నర్‌ని మీ లైఫ్‌లో పంపించి ఉండొచ్చు. సో, ఈ కర్మ అనేది క్లియర్ అయిపోయింది కాబట్టి వీళ్ళని మీ లైఫ్ నుంచి let go చేసి ఉండొచ్చు. సో, వీళ్ళు ఎలా అయితే మిమ్మల్ని let go చేశారో మీరు కూడా అలానే let go చేసేసి మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్తే గనక సక్సెస్ వైపుకు, ప్రతి ఫెయిల్యూర్లో నుంచి కూడా ఒక సక్సెస్ అనేది చూసుకోవాలే తప్ప, ఫెయిల్యూర్ కాబట్టి నా జీవితం ఇంతే, నా లైఫ్ ఇంతే అని చేయడం వల్ల ఏమొస్తుంది చెప్పండి? సో బాధపడుతూ కూర్చోవడం వల్ల లైఫ్, ఎవ్వరి లైఫ్ కూడా మారిపోదు. సో ఇలాంటి వాళ్ళ కోసం బాధపడడంలో అసలు అర్థమే లేదు. సో ఇదన్నమాట మీ పార్ట్నర్ గురించి. సో చూద్దాం మీరు ప్రజెంట్ మీ పార్ట్నర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా చూద్దాము. నేను ఎక్కువ కార్డ్స్ అనేది తీయను, ఎందుకంటే వీడియో అనేది మరీ లెంత్ అయిపోతుంది. సో ప్రజెంట్ మీ పార్ట్నర్ గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారు? The star, the fool, the earth, seven of swords, four of cups, eight of wands. So చూడండి, మిమ్మల్ని బాధ పెట్టారని కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు, కానీ మీరు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఏదైతే రియాలిటీ ఉందో దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. లేదు, ఏదో కోపంలో తిట్టారు, ఏదో కోపంలో నన్ను అనేశారు, కానీ తను రియలైజ్ అవుతారు, తను చేసిన తప్పును తెలుసుకుని మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు అన్న ఫీలింగ్తో మీరున్నారు. మళ్ళీ రావాలని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో తను వస్తారని నమ్ముతున్నారు కూడా. బట్ రియాలిటీ ఏంటంటే, అండ్ మీరేంటంటే ఈ రిలేషన్లో మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంది, ఈ రిలేషన్ ఇక్కడితో ఎండ్ అయిపోలేదు, మళ్ళీ వాళ్ళు రియలైజ్ అవుతారు, నా వాల్యూ తెలుసుకుంటారు, నా వాల్యూ తెలుసుకుని మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు అన్న ఫీలింగ్ అనేది మీకుంది. కానీ మీ పార్ట్నర్ అలాంటి ఫీలింగ్ మీకుంది కరెక్టే, కానీ ఇంకొక విధంగా ఎలా ఆలోచిస్తున్నారంటే, లేదు వాళ్ళు నన్ను మోసం చేసి ఉండొచ్చు, మోసం చేశారు కాబట్టే వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫ్రీడమ్ కోసం వాళ్ళకి కావాల్సిన ఏవైతే మెటీరియలిస్టిక్ లైఫ్ కోసము నన్ను వాడుకున్నారు, నన్ను బాధ పెట్టారు, ఈరోజు ఇవన్నీ అయిపోయాయి కదా, అవసరానికి వాడుకున్నారు, వదిలేశారు కాబట్టి నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. అంటే డ్యూయల్గా ఆలోచిస్తున్నారనమాట. మీరు ఈ వాళ్ళు మిమ్మల్ని వాడుకున్నారు, వదిలేశారు, వాళ్ళ అవసరాలు మిమ్మల్ని యూజ్ అండ్ త్రో చేసుకున్నారని తెలిసినా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగా లేరు. సో మళ్ళీ ఏమనుకుంటున్నారంటే వాళ్ళు తప్పు చేశారు, తను వాళ్ళు మాటలు చాలా మాటలు అన్నారు మిమ్మల్ని, అన్ని రకాలుగా ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా యూజ్ చేసుకున్నారు, అవన్నీ మీకు తెలుసు. వాళ్ళు మోసం చేశారన్న సంగతి కూడా తెలుసు, వాళ్ళ స్వార్థానికి మిమ్మల్ని వాడుకున్నారన్న విధంగా కూడా మీరు తెలుసు. బట్ కానీ అయినా కూడా వాళ్ళే మీకు కావాలి, మళ్ళీ మా ఇద్దరికి న్యూ బిగినింగ్ ఉండాలి అండ్ మళ్ళీ వాళ్ళు చేసిన తప్పును తెలుసుకుని రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటున్నారు. అండ్ తొందరగానే మీ విషయం ఏదైతే చాలామంది ప్రేయర్స్ చేస్తున్నారు, యూనివర్స్ని ప్రే చేస్తున్నారు. ఈ వీడియో ఎవరికైతే ఉందో కంపల్సరీ యూనివర్స్ని ప్రే చేయడము, రెమెడీస్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు వాళ్ళలో మార్పు రావడానికి. సో ఏంటంటే మార్పు రావడానికి ట్రై చేస్తున్నారు, కానీ రియాలిటీని కూడా మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అనమాట. సో మీరు వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా రావాలని. బట్ మీ పార్ట్నర్ అయితే కావాలనే దూరంగా ఉన్నారు, కావాలనే దూరం పెట్టారు. ఇప్పుడు ఉన్న వాటికి కర్మ అనేది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళు ఫేస్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. సో తొందరలోనే ఫైనాన్షియల్ లాస్ అన్నా చూస్తారు, లేకపోతే హెల్త్ పరంగా హెల్త్ ఇష్యూస్ వచ్చి వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా మనీ పరంగా లాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.